దొంగతనం అనే ఆలోచన కళ్ళలో నుండి రాదు, చెవులలో నుంచి రాదు, ముక్కులో నుంచి రాదు, నోట్లో నుంచి రాదు. కానీ అగో అక్కడ చెప్పాడు పేతురు గారు, హృదయంలో నుండి వస్తుంది. సో నా ప్రియమైన దేవుని కుటుంబమా, పాపము అనే విషయం ఆలోచిస్తున్నప్పుడు, పాప స్వభావం గురించి ఆలోచిస్తున్నప్పుడు మనం ఆలోచించాల్సిందంతా దేని గురించి అంటే మన హృదయం గురించే. మన హృదయం గురించి. దేవునిలో ఉన్న నేను ఎలా ఉండాలి అని దేవుని అడిగితే దేవుడు ఏమంటాడు తెలుసా? నా దగ్గర నువ్వు మంచి బట్టలు వేసుకొని మరి క్రైస్తవునిగా నువ్వు బయటికి కనిపించేటటువంటి బాహ్యంగా జీవితం బాగుండాలి. దానితో పాటు నేను ఎక్కువగా Focus చేసేటటువంటిది ఏంటో తెలుసా? మాథ్యూలో చెప్తా ఉంటాడు, మత్తయి సువార్త 5వ అధ్యాయం 2వ వచనంలో, హృదయ శుద్ధి గలవారు.